దేవుని ప్రశస్త నామమునకు నిత్యము మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం. దేవుడు ప్రజల పట్ల కలిగిన ఒక గొప్ప మనస్సు ఇందులో మనకు కనబడుతుంది. యోనా నినివే పట్టణానికి వెళ్ళి ఒక భయంకరమైన దుర్గతి రాబోతూ ఉంది, జాగ్రత్తగా ఉండండి, దేవుడు మిమ్మల్ని అందరినీ నాశనం చేయబోతున్నాడు అని ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన విన్న వారందరూ కూడా చివరికి రాజుతో సహా గోనెబట్ట కట్టుకొని బూడిద పోసుకొని పశ్చాత్తాపడి వారి పాపాలను ఒప్పుకున్నారు. వారి చెడుతనం మానేశారు. ఇంకా నిర్ణయం తీసుకున్నారు, వెంటనే పాటించడం ప్రారంభించారు. హృదయాన్ని ఎరిగిన దేవుడు ఈ నినివే పట్టణస్థుల మీదకి రావలసిన ఆయన కోప తాలూకు ప్రభావాన్ని ఆపేశాడు. ఎంత గొప్ప కార్యం జరిగింది అనంటే, వారు పడిన పశ్చాత్తాపానికి ఒక ఘోరమైన శిక్ష రాకుండా ఆగిపోయింది. తన ప్రజలు ఎవరైనా సరే వారు పాపం చేశామని, అపరాధం చేశామని, దేవునికి వ్యతిరేకంగా ఉన్నాము అని వారు ఒప్పుకొని విడిచిపెడితే తప్పక క్షమించే గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని కనికరాన్ని పొందుతాడు అని ప్రభు సెలవిస్తాడు. ఇంత అద్భుతమైన మారు మనసు ఒకే ఒక ప్రసంగం ద్వారా లక్ష ఇరవై వేల మంది మారారు. ఒకే ఒక ప్రసంగం లక్ష ఇరవై వేల మంది మారిపోయారు. ఒక అద్భుతమైన ప్రసంగం కదూ అది. ఒక చిన్న మాటకు అంతమంది మారిన చరిత్ర ఇక బైబిల్ చరిత్రలో కానీ ఇంకెక్కడ మనం చూడలేం. అంత అద్భుతం. అది కూడా ఒకే ఒక ప్రసంగం ద్వారా ఇంత గొప్ప కార్యం జరిగితే దైవజనుడు ఎంతో సంతోషించి, ప్రభువా నన్ను వాడుకున్నావు, ఒక పట్టణాన్ని పట్టణాన్నే నినివే మహాపురాన్నే మార్చేవని దేవునికి ఎంతో కృతజ్ఞత చెప్పవలసిన దానికి బదులుగా బదులుగా దేవుడి మీద కోప్పడుతున్నాడు. ముఖం మాడుచుకొని పక్కకు తిప్పేసుకున్నాడు. ఇంత గొప్ప ప్రతిఫలం చూశాక ఏ బోధకుడైనా, ఏ ప్రవక్త అయినా, ఏ సేవకుడైనా యోనాలాగా కోపం చేసుకోడు. మరి యోనాకి ఎందుకు కోపం వచ్చింది అని అంటే, నినివే ఇశ్రాయేలీయులకు బద్ధ శత్రువు. దేవుడు దానిపై జాలి చూపకుండా కఠినమైన శిక్ష ఏదో విధించాలని, ఆ నినివే నాశనం అయిపోవాలని ఆలోచన చేశాడు. ఎవరి మీదైనా కరుణ చూపదలుచుకుంటే అది కేవలం ఇశ్రాయేలీల మీదే చూపాలని యోనా యొక్క ఉద్దేశం. ఇశ్రాయేలు వారి యొక్క శత్రువులైన ఇతర జనాంగాలపై దేవుని కరుణ ఉండకూడదు అనుకున్నాడు యోనా. నిజ దేవుని ప్రవక్త అయినప్పటికీ ఈ విషయంలో అతని హృదయం దేవుని హృదయంతో ఏకీభవించలేదు. అతని ఆలోచన దేవుని ఆలోచనలాగా లేదు. ప్రజలు మార్పు ఇతనికి నచ్చలేదు. దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో అది ఇతను కోరటం లేదు. దేవునికి ఏదైతే ఇష్టమో అది ఇతనికి ఇష్టం లేదు. చాలాసార్లు నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తావు, కానీ అసలు నీ పట్ల అది దేవునికి ఇష్టమేనా? ఆ కార్యము దేవుని పట్ల నువ్వు కలిగి చెయ్యాలి అని అనుకున్నప్పుడు అది దేవుని చిత్తమేనా అని గమనించాలి. అంతే తప్ప నాకు అనిపించింది నేను చేస్తాను, నా ఇష్టం, నాకు ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే ఉండాలి అనిపిస్తుంది అని నీ సొంత మాటలు, సొంత ఆలోచనలు ఎప్పుడూ చేయొద్దు. ఎందుకంటే దైవ చిత్తానికి లోబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ నినివే పట్టణం పూర్తిగా ఎప్పుడైతే మార్పు వచ్చిందో దేవుడు నిజంగా చాలా సంతోషిస్తున్నాడు. ఇంతమంది ఒకేసారి మారేరని చాలా ఆనందిస్తున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణం భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వెళ్ళి చూచాడు. వాళ్ళు మారతారని ఆశపడ్డాడు, కానీ వాళ్ళు భయంకరంగానే ఉన్నారు. అందుకే దేవుని ఉగ్రత కుమరించబడింది. యావత్తు ప్రపంచమంతా కూడా తొలి దినాలలో బాగా చెడిపోయినప్పుడు నోవాహును దేవుడు పంపించాడు. వంద సంవత్సరాలు సువార్త ప్రకటన చేశారు, కానీ ఒక్కడు కూడా మారు మనసు పొందలేదు. ఈ మాటలు వినండి. దేవుని సేవకుడు కానీ దేవుని సేవకురాలు కానీ దేవుని పరిచర్య చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసంగానికే లక్ష ఇరవై వేల మంది మారిపోయినట్లు జరగచ్చు. లేదు అనంటే వంద సంవత్సరాలు ప్రకటించిన ఒక్కడు కూడా మారు మనసు పొందకుండా ఉండొచ్చు.
యిర్మీయా అదే బాధపడతాడు. నేను ఇన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు సేవ చేశాడట యిర్మీయా, ఒక్కడు కూడా మారు మనసు పొందలేదట. నోవాహు అయితే వంద సంవత్సరాలు సేవ చేశాడు, ఒక్కడు కూడా మారు మనసు పొందలేదు. మోషే నలభై సంవత్సరాలు నడిపించాడు. నలభై సంవత్సరాలు అందరూ తిరుగుబాటుదారులే, ఇద్దరు మాత్రమే కనానులోకి వెళ్ళారంటే ఇద్దరు మాత్రమే రక్షించబడ్డారు. మిగతా కుర్రబేచి అందరూ వెళ్ళారు కానీ వాళ్ళు లెక్కల్లో లేరు. ఈ మాటలు అర్థమవుతున్నాయా? నేను సేవ చేస్తున్నాను, చాలా ప్రయాసపడుతున్నాను, రాత్రనక పగలనక నిద్ర లేక, సుఖం లేక, భోజనం లేక, ఉపవాసాలు ఉండి కన్నీళ్లు గార్చి మోకాళ్ళు నొప్పులు, నడువు నొప్పులు వచ్చేస్తున్నాయి, కొంప కొంపకు తిరుగుతున్నాను, నేను ఎంతో ప్రయాసపడుతున్నాను, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదా, నా సేవ అభివృద్ధి చెందట్లేదా అని నువ్వు ఫీల్ అవ్వద్దు. దైవ చిత్తములో ఉండిన వారు ఖచ్చితంగా రక్షించబడతారు. ప్రభు ఏం చెప్తున్నారంటే, ఒకరు ఆయన చేత ఆకర్షించబడకుండానట ఆయన సన్నిధికి రారు అంటున్నాడు. ఒక్కొక్కరికి లక్షల మంది సంఘం ఉండొచ్చు, ఒక్కొక్కరికి పదులు సంఖ్యే ఉండొచ్చు, లేకపోతే వేళ్లతో లెక్క పెట్టగలిగిన వారై ఉండొచ్చు. కానీ నీవు చేసిన సేవ, పరిచర్య, పడిన ప్రయాస ఒక దినాన పరలోకంలో దేవుడు ప్రతిఫలం దాచి ఉంచాడు, అక్కడిస్తాడు. ఇక్కడ నిన్ను చాలా మంది అనొచ్చు, ఇంత సేవ చేసావు, ఇంత ప్రయాసపడ్డావు, ఈ సంఘమేనా అని. నువ్వు ఫీల్ అవ్వద్దు. నేను అసలు ఫీల్ అవను, ఎందుకంటే మనం పడుతున్నాం ఈ ప్రయాస దేవుడు చూస్తున్నాడు. రాత్రనక పగలనక ఇంత శ్రమ పడుతుంటే కొద్ది మంది అయినా రక్షించబడ్డం అంటే అవును, దైవ చిత్తంలో ఇంతమందే ఉన్నారు. నువ్వు ప్రయాస పడకపోతే తప్పు, కానీ పడిన తర్వాత కార్యం జరగకపోతే నీ తప్పు కాదు. నోవాహు వంద సంవత్సరాలు ప్రయాసపడితే ఎవరు రక్షించబడ్డారు? కేవలం వారి కుటుంబం మాత్రమే రక్షించుకున్నాడు. పోన్లే, వారి కుటుంబమైనా రక్షించబడింది, దేవునికి స్తోత్రం. ఇది మన మనసు. ఇక్కడ నినివే పురం పరిపూర్ణమైన మార్పు చెందిన తర్వాత యోనాకు అది నచ్చకపోయినా దేవుణ్ణి ఇలాగ అంటున్నాడు, నువ్వు ఈ నినివే ప్రజలను క్షమించేస్తావని, వారి పట్ల కనికరం చూపిస్తావని, కటాక్షం చూపిస్తావని, జాలి పడిపోతావని నాకు తెలదా? నేను నువ్వు చెప్పేవే కబురు, ఎల్లు ప్రకటన చెయ్యి, నినివే పట్ల మార్పు నందాలి అన్నవే. అప్పుడే నేను మనసులో అనుకోలేదా? నీకు మనసు తెలదా? అందుకే నేను వెళ్ళన్నాను, అందుకే నేను తర్షీషుపోయాను. నువ్వేమో మళ్ళా నినివే పట్టణాన్ని తీసుకు, వాళ్ళు మారిపోతారని నాకు తెలుసు, మంచిదే కదండి. దేవుడు వారిని క్షమించేస్తాడని నాకు తెలుసు, మంచిదే కదా. వారు మారకపోతే ప్రాబ్లం. కానీ కానీ ఈ యోనా బుద్ధి ఏంటంటే ఇశ్రాయేలీలు మాత్రమే బాగుండాల, స్వార్థం. ఇశ్రాయేలు మాత్రమే దేవుడు జాలి చూపాల, భయంకరమైన స్వార్థం. ఇశ్రాయేలీలు మాత్రమే క్షమించబడాలి, ఇది అంతకంటే ఘోరం. కేవలం స్వార్థపూరితమైనటువంటి సేవకుడు. ఇతరులు ఎవరు బాగుపడకూడదు, ఇతరులకి ఎవరికి క్షేమం కలగకూడదు, ఇతరుల పట్ల దేవుడు ఏ రకమైన తన ప్రేమను చూపించకూడదు అని ఒక స్వార్థాన్ని వెళ్ళగ్రక్కుతున్నటువంటి బుద్ధి యోనాకుంది. దేవుని సేవలో ఎప్పుడు ఎవ్వరు కూడా ఇలాగ ఉండనే ఉండకూడదు. ఈ యోనా దేనికి మాదిరి అని చెప్పాలి మనం? యేసుక్రీస్తు వారు అంటారు, నేను యోనాలాగా మూడు దినాలు సమాధిలో ఉండి మరలా వస్తానన్నాడు. అంటే యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్న యోన యేసుక్రీస్తులో ఉన్న గుణగణాలు ఒక్కటి కూడా లేకపోవడం విచారం. అంత తిరుగుబాటు, వ్యతిరేకం, చెయ్యనని మొండికేయడం, దేవుడి మీదే కోపగించుకోవడం చేసిన మహా మహా ప్రవక్త యోన. అవిధేయత కలిగిన వ్యక్తి. ఇన్ని అతనిలో ఉన్నా దేవుడు మాత్రం అతను వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు అర్థం చేసుకోగలిగితే పరిచర్యలో నీవు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నా దేవుడు కూడా నీ ద్వారా కూడా కార్యాలు చేస్తాడు, నిన్ను కూడా వాడుకుంటాడు. నిన్ను ఒక్కొక్కసారి గొప్ప గొప్ప కార్యాలు చేసేసి గొప్పగా నిలబెట్టేస్తాడు దేవుడు. అందుకే దేవునికి మరింత దగ్గరగా ఉండగలిగితే ఇంకెంత ఘనత నీకు కలుగుతుందో. యోన మనసులో అనుకున్నాడట, అది దేవుడికి తెలిసిపోయింది. దేవుడు ప్రశ్న ఇస్తున్నాడు, ఇదిగో నువ్వు నా మీద కోపగించుకోవడం తగ్గుతుందా? వాళ్ళందరూ మార్పు నొందితే నువ్వు ఇలాగ ముఖం మార్చుకుని ఉండడం కరెక్టేనా అని ప్రభు అడిగితే కోపగించుకొని పట్టణం నుండి దూరంగా పోయాడట. తూర్పు తట్టుకు పోయి అక్కడ ఒక పందిరేసుకొని కూర్చున్నాడట. ఈ పట్టణానికి ఏమైనా దుర్గతి పడుతుందా అని.
వారందరూ పశ్చాత్తాపడిపోయారు, వారందరినీ దేవుడు క్షమించేశాడు. ఇంకా ఏమన్నా జరుగుతుందా అని చూస్తున్నాడట. అసలు ఆయన ఏమని ఆయన అనాలి మనం? యోనాను ఏమనాలి అంటే అనుకుంటున్నాడు, ఈ నినివే పట్టణస్థుల యొక్క మారు మనసు సరైంది కాదు. ఈ రోజు ఏదో ఉపవాసం ఉండిపోయి, ఈ రోజు ఏదో పశ్చాత్తాపడిపోయి, ఈ రోజు ఏదో ఏడు చేసి మారిపోయారు మారిపోయారు అన్నారు. ఇంకా నలభై రోజుల్లో భయంకరమైన పరిస్థితి వస్తుందన్నాను కదా, ఇంకా ఇరవై ఏడు రోజులు ఉంది, ఇంకా ముప్పై ఏడు రోజులు ఉంది, ఇంకా పదిహేడు రోజులు ఉంది, ఇంకా ఏడు రోజులు ఉంది. నాశనం అవదా, వీళ్ళు మారిపోరా, వీళ్ళు మళ్ళీ చెడుతనం కలిగి ఉండరా అనట ఎదురు చూస్తున్నాడంట భక్తుడు. చూడండి ప్రభా, వాళ్ళు మారు మనసులోనే స్థిరంగా ఉండేలాగా, వారు రక్షణను పూర్తిగా అనుభవించేలాగా చెయ్యండి అని ప్రార్థన చేయడానికి బదులుగా, నా ద్వారా ఎంతమందికి రక్షణ ఇచ్చేసావా, ఒక దెబ్బకి పట్టణాన్నే మార్చేసావా అని ఎంతో కృతజ్ఞతలు చెప్పవలసిన దానికి బదులు, వీళ్ళు మారు మనసు సరైనది కాదు, వీళ్ళు పూర్తిగా దేవుళ్ళు ఉండలేరు, ఈ రోజు పశ్చాత్తాపడ్డారు కానీ మళ్ళీ చెడుతనం చేస్తారు, ఖచ్చితంగా దేవుడు వీళ్ళందరినీ కాల్చి చంపేస్తాడని ఎదురు చూస్తున్నాడు. ఇంకెందుకు ప్రసంగం చేశాడు, ఇంకెందుకు బోధ చేశాడు, ఇంకెందుకు అంత దూరం ప్రయాణం చేశాడు? మళ్ళీ వెళ్ళనని దూకెత్తే సరిపోను కదా, మళ్ళీ వెళ్లకుండా ఆగిపోతే సరిపోను కదా. ఇక దేవుడైనా మనసు మార్చేసుకొని ఎవరినన్నా పంపించినేమో, యోనానికి ఆ తిప్పలు ఉండకపోనేమో. కొన్నిసార్లు కొంతమంది మందిరానికి వస్తారు, వాళ్ళు రాకూడదు అనుకుంటారు కొంతమంది, ఎందుకంటే వాళ్ళు బుద్ధి అలాంటిదని. మందిరానికి వచ్చిన తర్వాత ఉన్నవారిని చెడగొడుతుంటారు, వీళ్ళు మందిరానికి రాకూడదు అనుకుంటారు మరి కొంతమంది. దైవ సేవకులు అయి ఉండొచ్చు, బయట సంఘ బిడ్డలు సంఘ బిడ్డలా ఉండొచ్చు. అయితే గాక దేవుడు వారిని సంఘానికి నడిపించాడు, దేవుడు వారికి మారు మనసు ఇచ్చాడు, వాళ్ళను కూడా సన్నిధికి నడిపించాడు. స్తోత్రం అని చెప్పాలి తప్ప అయ్యయ్యో ఇలాంటి వాళ్ళు చర్చికొచ్చారా అని నువ్వు ఫీల్ అవ్వద్దు. దైవ చిత్తం, దేవుడు నడిపించాడు. మూర్ఖుణ్ణి, దుర్మార్గుణ్ణి, పాపిని, అపవిత్రమైన విషయాలతో నింపబడిన వ్యక్తులను మార్చేశాడు. అది దేవుని గొప్పతనం. నువ్వెందుకు ఫీల్ అవుతావు? ఇలాంటి వాళ్ళు మారకూడదు అనుకున్నాను, మారకూడదు అనుకున్నాను అంటే నువ్వు మంచి మనసు లేవు. యోనాకు నువ్వు కూడా ఫ్రెండ్గా ఉంటావు, యోనాతో నువ్వు సహవాసం చేస్తావేమో, యోనా బుద్ధులే వచ్చి ఉంటాయి నీకు. ప్రార్థన చేస్తే కార్యం జరిగిపోతుంది, ప్రసంగం చేస్తే అద్భుతం జరిగిపోతుంది. సంతోషించడానికి బదులుగా అయ్య బాబు ఇలా జరిగిపోయిందని ఫీల్ అవుతే ఇంక నిన్నేమనాలా?
దేవుడట పందిరేసుకున్నటువంటి వ్యక్తికి ఒక గుణపాఠం చెప్పాలని రాత్రి రాత్రి మీదే ఒక సొర చెట్టు మొలిసేలా చేసి ఆ పందిరి నిండా అలుముకునేలా చేశాడట. ఉదయం కొంచెం ఎండ వచ్చింది. అయ్యగారు పడుకొని లేచినప్పటికి చాలా చల్లగా ఉంది. ఎట్రా చల్లగా ఉందని చూస్తే సొర చెట్టు నీడ, అబ్బా పచ్చని ఆకులతో కాయలతో నిండిపోయింది ఆ పందిరంతా కూడా. చాలా చల్లగా ఉంది అమ్మయ్య అనుకున్నాడు. అనుకున్నాడు తర్వాయే వెంటనే దేవుడు ఒక పురుగుకి ఆర్డర్ వేసి, ఓ పురుగా వెళ్ళి తినే అన్నాడు. మళ్ళీ గాలికి ఆర్డర్ వేసాడు, ఓ గాల నువ్వు గట్టిగా వీచేసే అన్నాడు. ఆ తూర్పు గాలి వచ్చేసి ఆ యొక్క సొర చెట్టుని ఎగరగొట్టేసింది, పందిని లేపేసింది. ఇప్పుడు ఎండ విపరీతంగా కాసేలా దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ఉదయకాలంలో గట్టిగా ఎండ కాసిందట. ఎండ కాయగానే బహుశా నెత్తి మీద సరైనటువంటి తల లేదనుకుంటున్నాను నేనైతే, ఆ తల బాగా మాడిపోయిందట. వెంటనే బాబోయ్ బాబోయ్ ఏటి బాబోయ్ ఎలా జరిగిపోయింది, తెల్లారేటప్పటికి చల్లదనం ఉంది, ఎందుకు ఇలా మారిపోయిందని మళ్ళీ దేవుడి మీద కోపగించుకుంటూ, నువ్వేం దేవుడివి, నీడిచ్చావు వెంటనే నీడ తీసేసావు అని దేవుని మీద కోపపడుతున్నాడు. ఎవడరా లోకు అంటే దేవుడే. కొంతమంది ఇలా ఉంటారండి, ఏదన్నా జరిగిందనుకో దేవుడే నాశనం చేసాడు, పాడు చేసాడు, అలా చేశాడు, ఇలా చేశాడని దేవుడినే అంటుంటారు. దేవుడు మేలు చేసేవాడు, క్షమించేవాడు, ప్రేమ చూపించేవాడు, శ్రేష్టమైన వాటిని అనుగ్రహించేవాడు, కానీ కీడు నష్టాన్ని కోరేవాడు కాదు. ఆయన అపరాధాలను మనసులో పెట్టుకునే దేవుడు కాదు. నీ మీద పగబట్టుకొని పగ తీర్చుకునే దేవుడు కాదు. ఆయన కరుణ వాత్సల్యము కలిగిన దేవుడు. ఆయన ప్రేమ, ఆయన గొప్పతనం నీకు అర్థం కాకపోవాలి, కానీ ఆయన నీకు అర్థమైతే ఇక ప్రపంచంలో ఎవరితోనూ నువ్వు సరిగా సహవాసం చేయలేవు. కేవలం దేవునితో మాత్రమే నువ్వు సహవాసాన్ని కలిగి ఉండగలుగుతావు. ప్రభు అంటున్నారు, ఒక రాత్రి మొలిచి ఉదయమందు మాడిపోయి రాలిపోయిన సొరచెట్టు విషయంలో నువ్వెంత కోపపడుతున్నావే? ఏ పాపము ఎరగని, అనగా కుడి ఎడం కూడా తెలియదట. దేవుడు చూడని తన బిడ్డలకి ఎంత గొప్ప మాట అంటున్నాడు. కుడి ఎడమలు ఎరగని లక్షా ఇరవై వేల మంది కంటే ఎక్కువ మంది ప్రజలున్న ఈ నినివే మహాపురం, అనేక పశువులు కలిగిన ఈ మహాపురం అగ్ని చేత కాల్చబడాలని, నాశనం అయిపోవాలని, మాడి బూడిదైపోవాలని చూసావు.
మరి నీ పట్లే నేను జాలి చూపించాలనుకుంటే మరి ప్రజల పట్ల నా ఉద్దేశం జాలి ఉండదా? కనికరించిన నేను బాధపడినా ఇంతమంది నాశనం అయిపోతుంటే చిన్న ఎండకే నువ్వు భరించలేదే, వారు భయంకరమైన అగ్ని వారి మీద కురిపించేస్తే వారు నాశనం అయిపోతుంటే వారు గొగ్గోలు పెట్టేసి దేవుడా అని ఏడిస్తే నేను ఏం చేయాలి? అందుకనే వాళ్ళు మార్పును బట్టి వారిని క్షమించాను అన్నాడు. దేవుని ప్రేమను, దేవుని గొప్పతనాన్ని గుర్తెరగలిగితే ఎంతటి ఘోరమైన పాపినైనా క్షమించే గొప్ప మనసు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి ఉన్నది. ప్రియ దేవుని జనాంగమా, అనేక అపరాధాలు చేసి దేవునికి దూరం అయిపోతున్నావు. ఇంకా దేవుని మందిరానికి వెళుతూ పాపం, చెడుతనం విడిచిపెట్టకుండా ఉన్నావు. దొంగలాగా తిరుగుతున్నావు, బయటికి కనిపించకుండా నటిస్తూ బ్రతుకుతున్నావు. నిన్ను దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు నీ పాపమును ఒప్పుకొని ప్రభు దగ్గర విడిచిపెట్టి ఒక నూతనమైన జీవితాన్ని పొందుకోగలిగితే దేవుని కనికరం పొందుతావు. ఒక శ్రేష్టత నువ్వు సొంతం చేసుకుంటావు. ప్రభు ప్రేమను దూరం చేసుకోవద్దు. దేవుడు నీ పట్ల చూపిస్తున్న ఆ ఉచితమైన కృపకు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం అవ్వద్దు. దేవుడు ఒక పాఠాన్ని నేర్పించాలనుకున్నాడు, యోనాకు నేర్పించేశాడు. దేవుడు మార్గాలను ప్రశ్నించే హక్కు ఎవ్వరికి లేదని గుర్తుపెట్టుకోండి. ఆయన ఏమైతే చేస్తాడో, ఎందుకు ఇలా చేశావు, నేను ఇలా అనుకున్నాను, నువ్వు అలా చేసావు ఎందుకని ప్రశ్నించటానికి తగదు. మట్టి కుమ్మర మీద తిరుగుబాటు చేయడం అవుతుందా? అవ్వకూడదు. నువ్వు కూడా మట్టివి, దేవుడు పరమ కుమ్మరి గనక ఎప్పుడు కూడా ఆయన మీద తిరుగుబాటు మాట మాట్లాడొద్దు. ఆయన చేయగలిగిన కార్యాలు తప్పకుండా జరిగిస్తాడు. ఆయన చేసిన కార్యాలకు, చేయబోతున్న కార్యాలకు ఎదురు చూడాలి, కృతజ్ఞతతో ఉండాలి తప్ప ఎప్పుడు ఇలాగెందుకు చేసావు, అలాగెందుకు చేసావు అని నీవు దేవుణ్ణి ప్రశ్నించతగదు. ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఎవ్వరు నశించుట ఆయనకి ఇష్టము లేదు. నువ్వైనా పాడైపోవడం ఆయనకి ఇష్టం లేదు, నువ్వైనా నాశనం అయిపోవడం ఇష్టం లేదు, నువ్వైనా దౌర్భాగ్యంలో ఉండడం ఇష్టం లేదు, నువ్వు కటిక దరిద్రంలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు వేదనతో, దుఃఖముతో, సమస్యలతో, నిందలతో, నిట్టూర్పులతో ఉండటం ఆయనకి ఇష్టం లేదు.
ఎదుటోళ్ళు కుళ్ళుకుంటే కుళ్ళుకొని, ఎదుటోళ్ళు ఏమనుకుంటే అనుకొని, నా దేవుడు నిన్ను లేపబోతున్నాడు. నా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో కూర్చుండబెట్టబోతున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే శ్రేష్టమైనటువంటి ఘనమైనటువంటి పరిస్థితిని నీకు దేవుడు దయచేయబోతున్నాడు. కనుక దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని మార్గంలో సాగండి. యోనాలాగా ఎప్పుడూ ఉండకండి. దేవునికి విధేయత కలిగి ఆయన చిత్తానుసారంగా ఆయనతో సహవాసం చేయండి. దైవ ప్రసన్నత, దైవ దీవెనలు మెండుగా పొందుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను అన్ని విషయాల్లో సమృద్ధిగా దీవించి అనేక మందికి ఆశీర్వాదకారకులుగా చెయ్యునుగాక. ఆమేన్.